సంబంధించిన విషయాలు మాట్లాడతాను. ఆ, మూసీ నది నిజాం కాలంలో హైదరాబాదు, ప్రస్తుత రంగారెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లాలకి త్రాగునీరుకి, సాగునీరుకి ఒక లైఫ్ లైన్లా ఉండేది. గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి. మూసీని మూసీ నదిని రీజ్యువినేట్ చేస్తామని చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు కొన్ని దశాబ్దాలుగా మూసీ నదిలో కాలుష్యం పెరిగిపోతూ ఉండడం, అదేవిధంగా చాలా డ్రైనేజు, అదేవిధంగా ఇండస్ట్రియల్ డిస్పోజల్, చాలా ఫ్యాక్టరీస్ నుంచి వేస్ట్ మూసీ నదిలోకి రా రావడం, అది కాలుష్యంతో నిండిపోవడం, దాంతో ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు కొంత ఇబ్బంది పడడం మనం కొన్ని దశాబ్దాలుగా, తరాలుగా చూస్తున్నాం. గతంలో ఉన్న ప్రభుత్వాలు మూసీ డెవలప్మెంట్ బోర్డ్ అని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఏమీ చేయలేని విషయం కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు తెలుసు. మూసీ నదికి, ఆ జల ప్రవాహానికి నిజాం కాలం నుంచి కూడా చాలా ఒక సార్థకత, ఒక పవిత్రత ఉంది. మూసీ నది రీజ్యువినేషన్, పునరుజ్జీవం చేయడం, పునరుజ్జీవం చేయడం, ప్రక్షాళన చేయడం, ఆ నీటిని శుభ్రపరిచి కిందికి వదలడం, ఇవన్నీ కూడా తెలంగాణలో ప్రతి పౌరుడు కోరుకుంటున్నాడు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో సుమారు లక్ష ఎకరాలు ఆయకట్టు ఉంటుంది మూసీ కింద, మూసీ ప్రాజెక్ట్ కింద, మూసీ నది కింద. ప్రత్యేకంగా భువనగిర్, ఆలేర్, నకిరేకల్, తుంగతుర్తి, మునుగోడు, సూర్యాపేట, హుజూర్ నగర్ నియోజకవర్గాల్లో అంతా కలిపి సుమారు ఒక లక్ష ఎకరాల ఆయకట్టు ఉంటుంది. ఆ నీళ్ళని ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా ఆ, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకి త్రాగునీరుకి సాగునీరుకి ఉపయోగపడే విధంగా ప్రస్తుత ప్రభుత్వం చేపడుతున్న చర్యలని మేము సమర్థిస్తున్నాం. మీ అందరికీ తెలవాలే, చివరిగా అక్కడ శూన్యపాడు వరకు కూడా, శూన్యపాడు లిఫ్ట్ కూడా మూసీ నది మీదనే ఉంది. ఆ చెక్ డ్యాములతో చాలా చోట్ల గ్రౌండ్ వాటర్ పెరిగి ఆ మూసీ నది ఒడ్డున ఆ గ్రామాలకి గ్రౌండ్ వాటర్ పెరిగి త్రాగునీరుకి సాగునీరుకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్లాన్ ఏంటంటే మల్లన్న సాగర్ నుంచి గండిపేటకి టూ టీఎంసీ నీళ్లు తీసుకొచ్చి గండిపేట నుంచి నీళ్లు ఇక్కడ ఇక్కడ మన సూర్యపాడు కాండే కృష్ణానదిలో కలుస్తుంది
త్రివేణి సంగమం. త్రివేణి సంగమం వాడపల్లి. వాడపల్లి.
వాడపల్లి దగ్గర. అయితే మీరు తెలంగాణలో ప్రతి పౌరుడు ఆలోచన చేయాలి, రెండు టీఎంసీల నీళ్లు మూసీ ద్వారా వదలడం పైనే కాకుండా హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాకే కాకుండా ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఎంతో ఉపయోగపడుతుంది. ఆ మూసీ నద మూసీ నది పునరుజ్జీవం చేయడంలో మా ప్రభుత్వం పూర్తిగా మానవతా దృక్పథంతో ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్తోనే ముందుకు పోతాము. ఈ మూసీ పునరుజ్జీవం చేయడం ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకి ప్రయోజనాలకు ఎంతో అవసరం. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ మూసీ పునరుజ్జీవం చేయడం విషయంలో రెండు టీఎంసీలు మూసీని ప్రవహించే విధంగా మేము చేసే ప్రణాళికని మద్దతు పలకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఆ దిశలో ఏ చర్యలు తీసుకు తీసుకున్నా మానవతా దృక్పథంతో, హ్యుమానిటేరియన్ దృక్పథంతో మేము ముందుకు పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాం.